యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికి శుభములు తెలియజేసుకుంటూ మరి యొక్క నూతన దినాన్ని అనుగ్రహించినంటి దేవాది దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ, మరి సామెతల గ్రంథము 11వ అధ్యాయము 18వ వచనంలో మనం జ్ఞాపకం చేసుకుంటే, నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానం పొందును. హల్లెలూయా. నీతిని విత్తువాడు, నీతి దేవుని వాక్యము, నీతి అనగా దేవుని వాక్యము. దేవుడు నీతి గల నీతిమంతుడు లేడు, ఒక్కడనో లేడు అని చెప్పేసి అందరినూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారని వాక్యం. కానీ నీతిమంతుడైన యేసును గూర్చినంటి వాక్యం అనే విత్తనాన్ని, ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, 9 ఫలాలు ఉన్నాయండి. అలాంటి ఆత్మ ఫలాలని విత్తి అనేకులు నశించిపోతున్న వారికి, లేక ఆపదలో ఉన్న వారికి, అన్యాయం జరుగుతున్న వారికి, నెమ్మది లేని వారికి మరి ఆ యొక్క నీతి అనే యేసయ్య వాక్యాన్ని వారికి తెలియచేస్తూ, ప్రేమను పంచుతూ, యేసయ్య ప్రేమను పంచుతూ, యేసయ్య వాక్యాన్ని తెలియచేస్తూ, న్యాయాధిపతి అయినంటే యేసయ్య మనకున్నాడని చెప్పేసి నువ్వు న్యాయముగా, నీతిగా, యథార్థముగా దేవుని సన్నిధిలో ప్రేమ కలిగి ఆ నీతిని విత్తినట్టు. ఎందుకంటే ఈ దినాల్లో నీతిని విత్తటానికి వెళుతున్న వారిని ఎందరో మరి ఉగ్రవాదులు వారిని హతమారుస్తూ, కొట్టుతూ, ఈడుస్తూ, ఉమ్మివేస్తూ మరి ఎంతగానో ఇబ్బంది పాలు చేస్తున్నారు, శ్రమల పాలు చేస్తున్నారు. అయినప్పటికీ నీతి అనే దేవుని వాక్యాన్ని విత్తుతూనే ఉన్నారు దైవ సేవకులు, విశ్వాసులు, మరి దేవుని బిడ్డలు విత్తుతూనే ఉన్నారు. కాబట్టి అట్టి వారు శాశ్వతమైన మరి బహుమానము, ఆ శాశ్వతమైన బహుమానం ఏమిటంటే పరలోకమే మన యొక్క గమ్యము. కాబట్టి మన గమ్యము, మన గురి మన యేసయ్య. ఆదియు అంతము లేనివాడు నా యేసు, ఆసీనుడయ్యాడు సింహాసనమందు. ఆదియు అంతము లేనివాడు నా యేసు, ఆసీనుడయ్యాడు సింహాసనమందు. ఆ సింహాసనమే నా గమ్యస్థానము, ఆ సింహాసనమే నా గమ్యస్థానము. ఆగిపోను నేను సాగిపోవుచున్నాను, ఆగిపోను నేను సాగిపోవుచున్నాను. పోరాటం ఆత్మీయ పోరాటం చివరి శ్వాస వరకు చివరి శ్వాస వరకు ఈ పోరాటం ఆగదు. హల్లెలూయా. నిజంగా ఆదియు అంతము లేనంటి యేసయ్యను మరి మన గమ్యము మన గురి పరలోకమే కాబట్టి ఆ పరలోకం చేరాలంటే ఈ లోకములో నీతి అనే విత్తనము చల్లితే మరి మంచి పంటని కోస్తారని చెప్పేసి కూడా మరి కన్నీళ్ళతో విత్తవాడు ఆనందగానంతో పంట కోయనని కీర్తన గ్రంథం రాయబడింది. కాబట్టి అటు నీతి అనే వాక్యం విత్తి నీతిని ప్రకటించి నీతిని చేత పట్టుకున్న వారికి శాశ్వతమైన బహుమానం దొరుకునని చెప్పేసి దేవుని వాక్యం. కాబట్టి అటు శాశ్వతమైన బహుమానం నువ్వు పొందుకోవాలంటే ఈ లోకములో నీతి నిమిత్తము హింసించబడవారు ధన్యులు, పరలోక రాజ్యం వారిదని చెప్పేసి కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నీతిని మరి న్యాయాన్ని యథార్థతను భక్తిని కలిగి శ్రమైనా నిందైనా హింసైనా కరువైనా దెబ్బలైనా పర్వాలేదు కన్నా యేసయ్య కొరకు నేను జీవిస్తానని నువ్వు ఎవరితో అవమానపడుతున్నావు, ఒక భర్త లేకుంటే బిడ్డలా లేకపోతే ఇరుగు పొరుగు వారా లేకపోతే ఇంకెవరైనా సరే వాటన్నిటిలో కూడా ప్రభు కొరకు నిలబడి ఆ శాశ్వతమైన బహుమానాన్ని పొందుకోవటానికి నువ్వు ప్రయాసపడాలని కోరుతూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ఆమేన్.